Take care Jesus water.
వెనక్కి జరుగు.
Amen. Hallelujah.
ఇవి ఇక్కడ కంపల్సరీగా పుణ్యపు నీళ్ళు అని చెప్పి తీసుకెళ్తారు ఇక్కడ నుంచి వీళ్ళు. సో ఇది మా స్వాతి కోటి, దుర్గా కోటి. మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి ఇలాంటివి. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు తెచ్చుకున్నాం. మధ్యలో మా వాటర్ సప్లై చేసే అబ్బాయి రామకృష్ణ ఒకటి తెచ్చిచ్చాడు. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి, మా ఇంట్లో ఉన్నాయి ఇస్తాను. ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ అన్ని ఇస్తా, ఎక్కువ ఇయ్యను. ఇవి ఇప్పుడు కొన్నాం అనమాట. దాంతోపాటు ఆయిల్ కూడా కొన్నాం. ఇక్కడ ఇవి రెండు
రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఐదో రోజు క్రిస్మస్ చాలా హ్యాపీగా కంప్లీట్ చేసుకుంటే ఇరవై ఆరో రోజు హిందూ మహాసముద్రంలో భూకంపం వల్ల వచ్చిన సునామీకి కొన్ని వందల మంది ప్రాణాలు అయితే బలి తీసుకుంది. ఆ టైంలో చర్చిలకు మాత్రం నీళ్లు రాలేదట. చూసారా ఎంత మిరాకిలో కదా. సో అలాంటి చర్చిని మనం ఒకసారి విజిట్ చేస్తే ఎంత బాగుంటుంది. అది ఎక్కడో లేదండి, నాగపట్నం చర్చి. ఈ పాటికి మీకు అందరికి గుర్తొచ్చేసే ఉంటుంది, సునామీ కూడా గుర్తొచ్చి ఉంటుంది. ఇక వీడియో చూసేద్దామా?
ఓ బాటిల్ తీ కాసి బయటకు వరకే.
ఏంటివి?
నూనె
ఉందా?
స్వాతి కోటి, దుర్గ కోటి వాళ్ళు అడిగారు. చికెన్ ప్లాటర్ ఇదేంటిది? ఎల్లో కలర్ది గోల్డెన్ చికెనా? ఓకే, ఈ రెడ్ది ఏంటిదో చికెన్ సిక్స్టీ ఫైవ్.
Sixty five.
మరి ఏంది ఆయిల్ ఉందంతా? ఓకే, తర్వాత ఇది
Chips special chicken.
Chefs special chicken. అమ్మాయి ఏడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కనపడుతున్నాయిరా. నిన్న కనపడలే అసలు, ఒక్క దాంట్లో కూడా సిక్స్టీ ఫైవ్లో కనపడలేదు. Yes, happy new year.
Ah.
అది నిలబడి దిగడానికి ఏమన్నా ఇది అనుకుంటున్నావా? బా బస్ అనుకున్నావా ఏంటి?
దేవుడు ఆశీర్వదించాడులే.
తొండంగా ఆశీర్వదించాడు.
అవును, ఎంత శుభశకనం అనుకుంటున్నావు?
హలో అందరికీ, welcome back to our channel smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ అలాగే ఫైనల్గా నాగపట్నం చర్చ్ వీడియో అయితే ఇవాళ పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ చాలా గ్యాప్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే మీ అందరికీ తెలుసు, మేము లాస్ట్ మంత్ డిసెంబర్లో థర్టీ ఫస్ట్ అంతా కూడా నాగపట్నంలో ఉన్నా అని నేను షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. అండ్ అలాగే మేము థర్టీ ఫస్ట్ డే మొత్తం కూడా చర్చిలో నాగపట్నంలోనే ఉన్నాం. అండ్ అలాగే జనవరి ఫస్ట్ మొత్తం కూడా ఫస్ట్ కూడా మాకు నాగపట్నంలోనే స్టార్ట్ అయిందనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అండ్ అలాగే బాగా సపోర్ట్ చేశారు. అండ్ ఫిఫ్టీ కే హిట్ అవ్వడం అనేది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అండ్ అలాగే మనం ఇక చర్చ్ వీడియోకి వచ్చేద్దాము. మీరు ఎప్పుడైనా నాగపట్నం వెళ్ళారా? చర్చ్ చూసారా? ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు వస్తారండి. మీరు లేదు, మేము లేదు, వాళ్ళు లేదు, ఎవ్వరూ లేదు, అందరం ఒకటే. అందరూ కూడా అన్ని కులాల వారు, మతాల వారు వచ్చి ఒక్కసారి ఈ నాగపట్నం చర్చ్ అయితే చూసి వెళ్తారనమాట. నేను ఇది రెండోసారి అండి ఇక్కడికి రావడం. ఇంతకుముందు మేము ఒకసారి అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ ఆ టైంలో వచ్చాము. అప్పుడు వచ్చినప్పుడైతే మాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మేము సండే రోజు వచ్చాం టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఆ టైంలో వచ్చినప్పుడు కరెక్ట్గా ప్రేయర్స్ జరుగుతున్నాయండి. సండే రోజు వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత అదృష్టంగా ఫీల్ అయ్యామో ఆ టైంలో అక్కడికి అలా రావడం. ఆ టైంలో ప్రేయర్ అయితే అటెండ్ అయ్యామన్నమాట, బాగా చేయించుకున్నాము. తర్వాత నీ నాకు పర్సనల్గా మా రెడ్డి గారి హెల్త్ అయితే మేము ఒక త్రీ ఇయర్స్ సఫర్ అయ్యామన్నమాట. అది తెలిసిన వాళ్ళందరికీ తెలుస్తుంది. బట్ లాట్ ఆఫ్ క్వశ్చన్స్ ఏంటంటే, మీరేంటి చర్చికి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు, చర్చికి వెళ్ళారు అని చెప్పేసి.
ఆ?
ఏం పర్వాలేదు అనుకుంటే అనుకోండి, మీకు వచ్చి నాకు వచ్చిన నష్టమేమీ లేదు.
కాదు, మాల కూడా కట్ చేసి ఇస్తున్నారా? తీసుకుంటే కారుకి వేసుకోవచ్చు.
అండ్ అలాగే నేను ఒకటే చెప్తున్నాను, అందరూ ఒకటే, నేను అది బిలీవ్ చేస్తాను అనమాట.
ఆహా
నాకు ఆ టైంలో మా రెడ్డి గారి హెల్త్ బాగాలేనప్పుడు నేను పడిన నరకంలో ఇది మీ అడిగే క్వశ్చన్స్ జస్ట్ నథింగ్ అనమాట.
ఆహా.
నాకు అందరూ ఒకటే. మా రెడ్డి గారు అనుకున్నారంట, నేను ఆరోగ్యం అంతా బాగా అయిన తర్వాత కంపల్సరీగా ఒకసారి వచ్చి విజిట్ చేస్తాను, ప్రేయర్ చేయించుకుంటా అని చెప్పేసి. సో దానికోసమని ట్రై చేస్తుంటే పెండింగ్ పడుతూ పడుతూ కోవిడ్ దానిలా, దాని తర్వాత పనుల వల్ల కా తర్వాత ఎప్పుడు కుదరట్లేదు రావడానికి.
చెప్పులు వేసుకోవడానికి, చెప్పులు చెప్పులు వేసుకోవడానికి.
But two thousand twenty three ending అయితే మాకు మా మొక్కుని తీర్చుకోవడానికి మాకు ఛాన్స్ ఇచ్చిందనమాట. సో అందుకని వచ్చేసాం. చాలా బాగా జరిగింది. ఇక్కడ మీకు నాగపట్నంలో నెంబర్ ఆఫ్ చర్చిలు ఉంటాయండి, చాలా ఉంటాయి. అలాగే యేసు ప్రభుది పెద్ద ఐడల్ కూడా ఉంటుంది, చాలా హైట్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మేము ఆటో మమ్మల్ని డ్రాప్ చేసింది back side of the church అనమాట. అక్కడి నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్లో five minutes five minutes walk చేసామంటే మనం బీచ్లోకి వెళ్ళిపోతాం. అంతా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది.
నాగపట్నం చర్చిలో మాత్రం మీ మీకు చర్చ్ నుంచి బీచ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బట్ మేము ఎందుకు ఆటోలో వచ్చామంటే చాలా ఎండగా ఉంది. మా హోటల్ నుంచి చర్చికి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ ఉందండి. అండ్ ఇది వచ్చేసి చర్చ్ బ్యాక్ సైడ్ దింపింది కదా మనల్ని. వెళ్ళి అక్కడ లోపలైతే చర్చ్ ప్రేయర్స్ అవి జరుగుతున్నాయి. ఆ టైంలో కాసేపు కూర్చొని లోపల not allowed అనమాట, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. ఆ జీసస్ దగ్గర నుంచి కొంచెం దూరం వస్తే అక్కడ నుంచి అలౌడ్, కానీ లోపలైతే not allowed. ఇది చర్చ్ ఫ్రంట్ వ్యూ అనమాట. మీకు ఇది మెయిన్ చర్చ్ కాదండి, మీకు చర్చ్ వ్యూ. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రేయర్స్ అన్నీ జరిగేది కూడా ఈ చర్చ్లోనే జరుగుతాయి. మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ జరుగుతూనే ఉంటుంది. మీకు ఆ టైమింగ్స్ అన్నీ కూడా మీరు ఎక్కడన్నా హోటల్స్లో దిగితే అక్కడ మొత్తం అంతా లిస్ట్ కూడా పెడతారు, అంటే ఏ ఏ టైంలో చర్చెస్ ప్రేయర్స్ జరుగుతాయి అనేది. అండ్ అలాగే మీకు ఇంకో ఫెసిలిటీ ఉంది, మంచి ఫెసిలిటీ ఉందండి. మీరు ఎవరైనా సరే మన వాళ్ళు ఎవరు వెళ్ళినా మీకు చేయించుకోవాలి మరి ప్రేయర్ అనుకుంటే మీరు మార్నింగ్ ఎనిమిది నుంచి తొమ్మిది లోపు వెళ్ళారంటే తెలుగులో ప్రేయర్స్ జరుగుతుంది. తప్పకుండా అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ ఎనిమిది నుంచి తొమ్మిది లోపు వెళ్తే అక్కడ తెలుగులో ప్రేయర్ జరుగుతుంది. మన తెలుగు వాళ్ళు ఎవ్వరు వెళ్ళినా ఆ టైంకి వెళ్ళండి, మీకు అర్థమయ్యేలాగా చక్కగా మీరు కావాల్సిన విధంగా ప్రేయర్ అయితే చేయించుకోవచ్చు అనమాట. అంటే మనకు అర్థం కాని భాషలో వెళ్ళి అక్కడ కూర్చోవడం కన్నా మీకు అర్థమైన భాషలో వెళ్ళి కూర్చోవడం మంచిది కదా. సో అదిగోండి చూసారు కదా, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి చాలా బాగా డెకరేట్ అయితే చేశారు. ఓల్డ్ చర్చ్ అలాగే చేశారు, ఇప్పుడు కొత్తగా కట్టిన చర్చ్ని. అండ్ అలాగే చాలా లైటింగ్స్ కానీ అసలు ఆ స్ట్రీట్స్ అన్నీ కూడా కలర్ఫుల్గా వెలిగిపోతున్నాయి అనమాట. డే మొత్తం నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా మా న్యూ ఇయర్ది, అందులో చూశారు కదా. సో నైట్ వ్యూ అయితే అద్దరిపోయిందనమాట. ఇక ప్రేయర్ ఈ ఇక్కడ మాత్రమే ప్రేయర్స్ జరుగుతాయి కదా, ముందైతే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇదంతా చూసేసుకొని అప్పుడు బ్యాక్ టు ఓల్డ్ చర్చ్కి వెళ్ళాము. అంటే మీకు చర్చ్లో మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ప్రేయర్ చేయించుకోవాలంటే ఎనిమిది నుంచి తొమ్మిదింటి దాకా తెలుగులో. అండ్ అలాగే ఇది ఫస్ట్ చూడండి, చూసిన తర్వాత next back to old church. అసలు నాగపట్నంలో మేరీమాత దర్శనమిచ్చింది ఇక్కడ అనమాట. అలాగే మనము తిరుపతిలో మన మొక్కులు అయితే ఎలా తీర్చుకుంటామో ఇక్కడ కూడా వాళ్ళ మొక్కులు అలాగే తీర్చుకుంటారంటండి. చూశారు కదా, ఆ వే మొత్తం కూడా ఇసుకతో వేసింది. చాలా లాంగ్ ఉందండి ఆ వే మొత్తం అంతా కూడా. సైడ్స్కి ఏమో ఫుట్పాత్ ఉంది అండ్ అలాగే మిడిల్ అంతా కూడా శాండ్ వేసి ఒక వే అయితే ఉంది. అక్కడ మాత్రం ఇదిగోండి చూసారు కదా, వాళ్ళు ఆ జీసస్కి ముక్కున్న ముక్కుల్ని ఇలా మోకాలి మీద అలాగే అడుగులో అడుగు అడుగులో అడుగు వేస్తూ వాళ్ళ ముక్కుల్ని అయితే చెప్పులు లేకుండా ఆ ఎండలో ఇసుకలో నడుస్తున్నారండి. నిజంగా గ్రేట్ కదా, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి సిద్ధాంతాలు వాళ్ళవి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే సెకండ్ టైం విజిట్ చేయడం. అలాగే నా మొక్కు ఈ టైంలో ఇలా తీరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ మీరు చూడవలసింది చర్చిలోకి వచ్చిన తర్వాత. ఇక నెక్స్ట్ చాలా ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇది బావి.
ఇక మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అండి ఇంత సెక్యూరిటీ అంత అంటే ఈ బావిని అంత సెక్యూర్ అయితే చేయలేదు. అది చాలా ఓపెన్గా ఉండేది. ఓపెన్గా ఉండి అందరము చూసేవాళ్ళం. ఇలా చూడంగానే లోపల వాటర్ కనిపించేవి. అలాగే లోపల మేరీమాత జీసస్ని ఎత్తుకొని అలా ఉండే ఒక ఐడల్ ఒకటే ఆ వాటర్లో ఉంటుందన్నమాట. ఇప్పటికీ ఉంటుంది, బట్ మనకు ఆ మిర్రర్స్ అవంతా సెక్యూర్ చేసేసారు కదా మార్బుల్తో. ఎందుకంటే మనలాంటి వాళ్ళు తెంగర వాళ్ళు అందరి గురించి తెలిసే వాళ్ళు బాగా సెక్యూర్ చేశారనమాట.
నేను వెళ్ళి తొంగి చూసాక నేను వెళ్ళి తొంగి చూసా.
ఈ ఆపోజిట్లో కనిపిస్తున్నదే నాగపట్నంలో మెయిన్ మేరీమాత దర్శనం ఇచ్చిన ప్లేస్ అనమాట. సో అది మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా చూడండి. ఆ పక్కనే వాటర్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. చాలామంది అక్కడికి వెళ్ళిన తర్వాత మనం గంగోత్రి యమునోత్రి వెళ్తే వాటర్ ఎలా తెచ్చుకుంటాము, కాశీ వెళ్తే గంగని గంగాజలం ఎలా తెచ్చుకుంటామో, నాగపట్నం చర్చికి వెళ్ళిన వాళ్ళు కూడా కంపల్సరీగా వాటర్ ఆయిల్ తెచ్చుకుంటారనమాట. నేను నన్ను అడిగిన వాళ్ళకి తెచ్చిపెట్టాను. నాకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. మాకు వాటర్ సప్లై చేసే అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే తను కూడా అక్క నేను నాగపట్నం వెళ్ళాను ఇదిగో వాటర్ తెచ్చిస్తే నేను నా ఇంట్లో పెట్టుకొని ఉంచాను.
ఓల్డ్ చర్చ్, మనం ఇందాక వెళ్ళింది న్యూ చర్చ్. మేము వచ్చినప్పుడు అది అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు.
అలాగా చాలా అంటే అక్కడి నుంచి ఇవి రెండు మాత్రం కంపల్సరీగా తెచ్చుకుంటారు అనమాట. మన దగ్గర వాటర్ బాటిల్ ఉంటే వాటర్ ఫ్రీగా పట్టిస్తారు, లేదంటే బాటిల్ కొనుక్కొని మనం వాటర్ అయితే పట్టించుకోవచ్చు. ఇక ఇది పెద్దదండి, చాలా పెద్దది, అసలు హాల్ ఉంటుందండి, చాలా అంటే చాలా పెద్దదనమాట. ఇది ఓల్డ్ది, అక్కడ కొత్తగా ప్రేయర్స్ కోసం కట్టింది అక్కడ అది పెద్దది. ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అప్పుడు అలాంటప్పుడు ఇక్కడ జరుగుతుందంట.
ఓ చూసారా, ఇది చర్చ్.
అండ్ అలాగే చాలా బాగా డెకరేట్ చేశారు తెలుసా, థర్టీ ఫస్ట్ కదా, అందుకని చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. అదంతా కూడా దగ్గర నుంచి మా హేమంత్ గోప్రోలో వీడియో తీశాడు, బట్ అది నా ఫోన్లోకి అయితే రావట్లేదు, షేర్ అవ్వట్లేదు. ఏం చేయను, నేను తీసిన దాన్నే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎంత బాగా డెకరేట్ చేశారంటే ప్రతిదీ డీటెయిల్గా తీశాడు పాపం హేమంత్ అయితే గోప్రోలో. అండ్ అలాగే ఇక్కడ మేరీ మాత అట పాలమ్ముకునే అబ్బాయికి ఆ జీసస్ని ఎత్తుకొని భుజాల మీద నాకు మా బాబుకి కొంచెం పాలిమ్మని అడుగుతుందంట. అడిగితే అప్పుడు తను తీసిస్తే మళ్ళీ ఇంకొంచెం తను తీసిచ్చిన పాలు బా బేబీకి తీసిచ్చేసి తను వెళ్ళిపోతే మళ్ళీ ఆ గిన్నె మొత్తం ఫుల్ అయిపోతుందంట. ఇదేంటి నేను పాలు తీసాను కదా మళ్ళీ ఫుల్ అయిపోయిందని తిరిగి చూస్తే ఆమె కనిపించదంట. అలా చాలామందికి అక్కడ కనిపించిందట. వికలాంగులకు కూడా ఆవిడ ఆరోగ్యాన్ని ఇచ్చిందంట. అందుకని చాలా నమ్మకంతో వస్తారండి అందరూ, చాలా విశ్వాసంతోనే వచ్చి అక్కడ అన్నీ ఒకసారి దర్శించుకొని వెళ్తారనమాట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి, బీచ్ కూడా ఎంజాయ్ చేయండి.
అలా అని చెప్పి ఇంకోటి నెక్స్ట్ ఆర్డర్ చేస్తారని మళ్ళీ.
మేమైతే మార్నింగ్ అంతా కూడా చూసేసుకొని ఇక ఫుడ్కి అయితే వచ్చేసాము. First of all.
A onion raita.
బాగా నేర్చుకుంటున్నాడు.
కాదు, నిన్న మనం కర్ణాటక అక్కడ కూడా అంతే, పెరుగు అసలు లేదు, ఉల్లిపాయలు ఉన్నాయి. పెరుగు చట్నీ అంటే
చికెన్ బిర్యానీ అంట, Tamil Nadu chicken biryani.
Leg piece half half చేసుకుంటాం. ఎందుకు అని ఎంత పెద్ద
ఇక ఫుడ్ అయితే లాగించేసి రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకొని నాలుగింటికల్లా బీచ్కి వచ్చామన్నమాట. ఎందుకంటే ఇంత దూరం వచ్చి బీచ్ ఎంజాయ్ చేయకపోతే ఎలా చెప్పండి. అందులోనూ మా హేమంత్ వదిలేస్తాడు. ఇక చూడండి అసలు ఆడి ఆట మామూలుగా లేదు. నాలుగింటికి వస్తేనే మేమే చాలా ఎర్లీగా వచ్చాంలే అనుకున్నాము. అసలు ఎంత ఫుల్ అయిపోయిందంటే వెతుక్కొని వెతుక్కొని కొంచెం గ్యాప్ ఉన్న చోట, మనుషులు కొంచెం రద్దీగా ఉన్న చోటకు వచ్చామన్నమాట. గుడి దగ్గర నుంచి, I mean church church దగ్గర నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. చర్చ్ సారీ బీచ్కి, చర్చి దగ్గర నుంచి బీచ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు చక్కగా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మాట్లాడుకుంటూ నెమ్మదిగా నిదానంగా నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. అమ్మో అసలు మేము వచ్చిన కాసేపటికి మళ్ళీ బీచ్ అంతా ఫుల్ అయిపోయిందనమాట, జనాలతో నిండిపోయింది. మేమైతే అక్కడ ఎక్కడ వెతుక్కుంటూ వెతుక్కుంటూ మా హేమంత్ కోసం అని చెప్పేసి కొంచెం జనాలు రద్దీ ఉన్న చోటకి, తక్కువ ఉన్న చోటకి వచ్చాము. మొత్తానికి ఎంజాయ్ చేశాడు. ఇదండి నాగపట్నం చర్చ్. అసలు మామూలుగా కాదు. ఎప్పుడైనా సరే మీకు అటు రామేశ్వరం, కన్యాకుమారి అటు వెళ్తే తప్పకుండా ఒకసారి వెళ్ళి చూసి రండి, చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు.